Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చూస్తున్నారా ఎంత అందమైన water flowers, water lilies and lotus అన్నమాట. ఆ లోటస్ చూడండి ఎంత అందంగా ఉంది, బ్యూటిఫుల్ కలర్తో. ఆ మధ్యలో గ్రీన్ కలర్లో రౌండ్గా ఉన్నాయా. ఈ లోటస్ ఫ్లవర్ని తెంపకుండా అలాగే ఉంచేసామంటే దానిలోనే విత్తనాలు జనరేట్ అవుతాయండి. వాటిని ప్రాసెసింగ్ చేయగా వచ్చినవే మన పూల్ మఖానాలు. ఈ తామర పువ్వు చూడడానికి ఎంత అందంగా ఉందో, ఆ పూల్ మఖానాలు స్నాక్ ఐటెంగా అంత బాగుంటాయి. ఇంకా హెల్దీ కూడా, ఫుల్ ఆఫ్ కాల్షియం అన్నమాట. కీళ్ళ నొప్పులు అంటే కాల్షియం తగ్గిన వాళ్ళు ఈ పూల్ మఖానాలు తెచ్చి సార్ట్ చేసుకొని స్నాక్లా తిన్నారంటే ఫుల్ కాల్షియం వస్తుందండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్దీకి హెల్దీ అనమాట. ఎంతమందికి తెలుసు పూల్ మఖానా? ఎంతమంది వాడుతూ ఉంటారు? ఈ పూలు కనుక మీకు నచ్చినట్లయితే.